హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చలికాలం వచ్చేసింది కదా, నా ఫ్రెండ్స్ అయితే నా దగ్గరికి వచ్చేసారు. అదేనండి జలుబు ఇంకా దగ్గు. సో అందుకే నా వాయిస్ని అయితే కొంచెం ఇగ్నోర్ చేసేయండి. సో ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ayyappa swamy pooja అనమాట. అస్సలు ఇలా జరుగుతుంది అవుతుందని అస్సలు అనుకోలేదు. సో pooja ఎవరిది, వాళ్ళు నాకేమవుతారు, ఇలా ప్రతి ఒక్కటి ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఎక్కడికైనా బయటికంటే చాలు చూడండి, ఫస్ట్ డే రెడీ అయిపోతుంది నా చిట్టి తల్లి అయితే ఎంత ముద్దుగా రెడీ అయిపోయిందో. ఇంకా ఆబ్వియస్లీ ఫస్ట్ సీట్ ఎప్పటికీ తందే అనుకోండి, వాళ్ళ మామయ్య పక్కన కూర్చుందనమాట. సో ఇక్కడ నుంచి అయితే మేము ayyappa swamy పూజకైతే వెళ్తున్నాము. ఇంతకీ మాల ఎవరు వేసుకున్నారంటే మా మామయ్య వేసుకున్నారు. మామయ్య అంటే నాకు ఓన్ సిస్టర్, మా పెద్దక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. మా పెద్దక్కని మేనరికం ఇచ్చాము. సో నాకు మామయ్య కమ్ బావ అవుతారనమాట. సో మేము చిన్నప్పటి నుంచి మామయ్య అని పిలుస్తాం కాబట్టి అదే అలవాటు అయిపోయింది. మా చిన్నప్పటి నుంచి అయితే మా తాతయ్య ఇంకా మా బాబాయ్ వాళ్ళే ఎప్పుడు మాలేసుకునే వాళ్ళు అనమాట. సో మా మామయ్య వేసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, ఏదైనా సరే మనం అనుకుంటే జరుగుతుందా, ఆ స్వామి వాళ్ళ ఆశీస్సులు కూడా మన మీద ఉండాలి కదా. ఇన్నాళ్ళకైతే మా మామయ్యకి ఆశీస్సులు అయితే దక్కాయన్నమాట. సో ఈ ఇయర్ అయితే మామయ్య ఫస్ట్ టైం మాలేసుకున్నారు, కన్యస్వామి అయ్యారు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అందరికైతే. సో ఇంక ఇక్కడైతే గురుస్వాములు అందరూ వచ్చేసారు. pooja అయితే మంచిగా స్టార్ట్ చేసేసారనమాట. యాక్చువల్గా అయితే pooja ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Because ముందు రోజు వరకు కూడా pooja ఇంట్లో జరుగుతుందని అనుకోలేదన్నమాట. ముందు pooja బయట పెట్టుకోవాలి అనుకున్నారు, ఎందుకో ayyappa swamy ఇంట్లోనే పెట్టుకోవాలని ఆశించినట్టున్నారు. మళ్ళీ ఆన్ ఆఫ్ the సడన్గా ఇంట్లో ప్లాన్ చేసుకున్నామన్నమాట. సో అంతా ayyappa swamy దయ అని చెప్పాలి. సో ఇంట్లో చాలా అంటే చాలా బాగా జరిగింది. సింపుల్గా ఇంట్లో రిలేటివ్స్ అందరి మధ్యలో ayyappa స్వాములు అందరూ వచ్చారు, చాలా బాగా జరిగింది. నేనైతే ఇక్కడ వీడియోలో pooja మాత్రమే చూపిస్తున్నాను, అందరినీ చూపించట్లేదు. Because ఎవరికైనా ఇష్టం లేకపోవచ్చు కదా వీడియోలో, అందుకే నేను ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు. ఇక్కడ నేను pooja మాత్రమే చూపించాలి అనుకుంటున్నాను. ఒక సైడ్ అయితే pooja జరుగుతుంది, ఇంకొక సైడ్ అయితే వంటలన్నీ మా పిన్ని వాళ్ళందరూ ప్రిపేర్ చేసేసారనమాట. మార్నింగే స్వాములందరూ వచ్చేలోపే వంటలన్నీ ప్రిపేర్ చేసేసారు. టిఫిన్స్ ఇంకా భోజనాలు వాళ్ళందరికీ కావాల్సినవన్నీ మా అక్కలు ఇంకా మా పిన్ని వాళ్ళు అందరూ కలిసి మంచిగా ఫినిష్ చేసేసారనమాట. ఇక్కడ ఏ హడావిడి, ఏ టెన్షన్స్ ఏమీ లేదు. చిన్న పిల్లలు కూడా ఉన్నారు, స్వీటీ కూడా ఏ అల్లరి చేయలేదు. చాలా మంచిగా కూర్చొని pooja అయితే విన్నారనమాట. గురుస్వాములు pooja చాలా అంటే చాలా బాగా చేశారు. తాతయ్య తర్వాత మళ్ళీ మామయ్య మాల ఎప్పుడు వేసుకుంటారా అని చాలాసార్లు అనుకున్నాము. కానీ మనం అనుకుంటే అవ్వదు కదండి, ఆ స్వామి ఆశీస్సులు కూడా ఉండాలి. ayyappa swamy ఇన్నాళ్ళకైతే కరుణించారు, చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం లేదు, కొంచెం సేపు మీరు కూడా లైవ్ చూసేయండి.
సో ఇంకా ఇదేనండి వీడియో. pooja అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆ ayyapaswamy ఆశీస్సులు మనందరి మీద కూడా నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం like and subscribe. Thanks for watching.